జోర్ సే బోలో జై భీమ్. మీ అందరికీ దాదాపుగా ఉదయం పది గంటల నుంచి అంబేద్కర్ ఉత్సవాలు మనం ఇక్కడ అంబేద్కర్ నగర్ లో చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా మనందరం ఇంత గ్యాదర్ అయి ఈ విధంగా అంబేద్కర్ ఉత్సవాలని ప్రతి ఒక్కళ్ళం కూడా మన ఇంట్లో జరుపుకుంటున్నట్టు దీంట్లో నన్ను భాగస్వాములు చేసిన కమిటీ వారందరికీ కూడా, అదేవిధంగా అంబేద్కర్ నగర్ వాసులందరికీ కూడా ఈ కమిటీ అధ్యక్షుడు సురే మన సంతోష్ గారికి, అదేవిధంగా సతీష్ గారికి, అదేవిధంగా దండే రాజు గారికి, సునీల్ గారికి, గణపత్ గారికి, రామ్ గారికి, ప్రదీప్ గారికి, అదేవిధంగా అందరు కమిటీ సభ్యులకి, అనిల్ పట్టేపల్లి గారికి, అదేవిధంగా మన కాలనీలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రమేష్ రమేష్ గాయక్వాడ్ గారికి ఈరోజు అంబేద్కర్ జయంతి వేడుకలలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే పద్నాలుగవ తారీఖు రోజున అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకుంటూ ఉంటాం, కానీ మన అంబేద్కర్ నగర్ లో మాత్రం ఏదైతే ఏప్రిల్ లాస్ట్ వారంలో ఆదివారం రోజున సాయంత్రం అంటే ఉదయం నుంచే ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం, ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇలాంటితో పాటు మీకు ఏ రోజు ఏ అవసరమైనా మన మీకు కావలసిన ఫంక్షన్స్ కానీ ఎలాంటివైనా కానీ పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా కూడా మీలో ఒక తమ్ముళ్ళ, అన్నల మీ ఎప్పుడు మీ ఎనిమిది ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్. ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.